Hi guys, welcome back to Uma All In One. Kartika మాసంలో శనివారం పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. ఇలా తులసి కోటకు నీట్గా అలంకరించుకొని దీపం అయితే పెట్టుకున్నాను ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి. సో మీలో ఎంతమంది Karthika masam చేస్తున్నాను అనేది కామెంట్ చేసి చెప్పండి గైస్. అండ్ ఇలా అయితే అమ్మవారికి ఇలా పూజ చేసుకొని ఇట్లా కొంచెం బెల్లం ప్రసాదంగా పెట్టాను. అండ్ గుమ్మాన్ని కూడా నీట్గా అలంకరించుకున్నాను. ఇలా ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ కూడా ఉసిరి చెట్టు కింద అయితే దీపాలు వెలిగించాను. ఇక్కడ చాలా మంది సాటర్డే అయినా Karthika మాసంలో 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు. అంటే చాలా మంది అంటారు కదా Karthika pournami రోజే వెలిగించాలి అని, అలా ఏం లేదు. ఇక్కడైతే చాలా మంది వెలిగిస్తున్నారు. మీలో ఎంతమంది ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టారని కామెంట్ చేసి చెప్పండి గాయస్. ఇలా అయితే శనివారం పూజ అయిపోయింది. నెక్స్ట్ మండే రోజు అయితే నేను అభిషేకానికి వెళ్ళాను.
चर्वणे तपसो जातो वनस्पतिस्वो वृक्षो कर्दमः तस्य फलानि तपसां गन्धो मायान्तरायाति बाल्या लक्ष्मी उपैति मां देवजगाहेतिस्तमविनाशः प्रादुर्भूतोऽस्मि राष्ट्रे शृङ्गेन ददातु मे।
ఇక్కడైతే అభిషేకం అయిపోయింది. నేను video మర్చిపోయినా అభిషేకం video తీయడము, కానీ బాగా జరిగింది అభిషేకం. ఎవ్రీ మండే 4 టైమ్స్ అయితే అవుతుంది అభిషేకము. నేనైతే 8 o'clockకి వెళ్ళాను. మార్నింగ్ 6, 8, 10కి అండ్ ఈవినింగ్ 6 o'clock కూడా అవుతుంది. అభిషేకం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ స్వామివారిని అయితే అలంకరిస్తున్నారు చూడండి.
शुक्तिवासां मलां ज्येष्ठां लक्ष्मीं नास्याम्यहम् अभूषिमतिमद्धिं च सर्वान् मे गृहात् गन्धद्वारां दुराधर्षां नित्यपुष्टां करीषिणीम् ईश्वरीं सर्वभूतानां तामिहोपह्वये मनसा कां मा कोटिं वाचा सत्यमसीमहे निजदेवी मातरं स्यं वासय मे कुले। आद्रां पुष्करणीं पुष्टिं पिङ्गलां पद्ममालिनीं साक्षाद्यावि सोमस्वा राजानागुस्तेन तां वा तादिवानामस्थानाविश्वं जगद्वे मनीषा जगदगमं वृद्धे लक्ष्मी मे निष्कां ताम्रणे लक्ष्मीं जातवेदो महावः आद्रां हकर्णे यष्टिं सुवर्णां मे मालिनीं सूर्यार्धमयीं लक्ष्मीं शिवाय नमः, शिवलिंगाय नमः, शिवाय नमः, शिवदेवाय नमः, आत्मिकाय नमः, परमाय नमः, परम।
స్వామివారిని అయితే అలంకరించారు. ఎంత బాగా అలంకరించారు కదా స్వామివారిని. సో ఇప్పుడైతే హారతి అయింది. హారతి అయ్యేటప్పుడు చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో, కనుల పండుగలాగా అనిపించింది నాకైతే. స్వామివారికి అభిషేకం హారతి కంప్లీట్ అయిన తర్వాత నేనైతే మళ్ళీ ఉసిరి చెట్టు కింద మండే రోజు ఇలా పిండి దీపాలు అయితే పెట్టాను. సో చూడండి గాయస్ ఎలా పెట్టాను అనేది.
నేనైతే usiri చెట్టు కింద దీపాలు పెడుతున్నాను. అక్కడ నీట్గా శుభ్రం చేసుకొని పిండితోని ముగ్గులు వేసుకోవాలి. ఇంటి దగ్గరనే మనం చలివిడి ప్రిపేర్ చేసుకొని వచ్చి ఆ చలివిడిలో మనము దీపాలు అయితే పెట్టాలి. చలివిడిని దీపాల్లాగా చేసుకొని తమలపాకుల పైన పెట్టుకోవాలి. ఆ పిండి దీపాలను పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న దీపాలలో నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నేతి కానీ వేసుకొని దీపాలైతే వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ప్రసాదంగా బెల్లం కానీ వడపప్పు కానీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లం ముక్క పెట్టుకొని హారతి అయితే ఇచ్చుకొని స్వామివారికి అయితే నమస్కరించుకున్నాను. ఇలా ఉసిరి చెట్టు కింద పిండి దీపాలు అయితే పెట్టిన తర్వాత నాగదేవతని మంచిగా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత దీపాన్ని ముట్టించి ప్రసాదంగా బెల్లం ముక్క పెట్టేసి, చూసారు కదా గైస్, రెండో సోమవారం అయితే ఇలా చేసుకున్నాను. సో ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching this video. Bye.